guntur నగరంలోని బృందావన్ గార్డెన్ శ్రీ వెంకటేశ్వర దేవాలయ పాలక మండలి, భారత కార్మిక విజ్ఞాన్ పరిషత్ మరియు శ్రీరామనవమి ఉత్సవ సమితి సంయుక్తంగా అయోధ్య శ్రీ రామ జన్మభూమి నూతన మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆలయ పరిసర ప్రాంతాల్లో ఈ నెల ఇరవై రెండున సోమవారం ఉదయం నుండే అంగరంగ వైభవంగా హనుమాన్ చాలీసా నగర సంగీతంతో పాటు స్వామివారి దివ్య శోభాయాత్రను నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
ఇరవై నాలుగవ తారీఖు సోమవారం నాడు అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం మన భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా ప్రతిష్ఠ గావించబడుతున్నది. ఈ సందర్భంగా అయోధ్యలో అపురూపమైన ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొని ఉన్నది. ఆ అటువంటి అపూర్వమైన ఆహ్లాదకరమైన వాతావరణాన్ని దేశమంతటా, విశ్వవ్యాప్తం అంతటా, అయోధ్య నగరంలోనే కాకుండా ప్రతి భారతదేశంలో ప్రతి పల్లె పల్లెన జరుపుకోవడం జరుగుతున్నది. కొన్ని దశాబ్దాల కల మన ఈ అయోధ్య బాలరాముని మందిర నిర్మాణం. అటువంటి బా మందిర నిర్మాణం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా guntur నగరంలోని మన శ్రీ బృందావన్ గార్డెన్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కేంద్రంగా ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకి హనుమాన్ చాలీసా పారాయణం, అలాగే మనకి ఎలా అయితే శ్రీరామనవమి రోజు శ్రీరామ ఉత్సవ సమితి పేరుతో ఎలా అయితే మనం శోభాయాత్ర నిర్వహించుకున్నామో ఆ రోజు ఉదయం తొమ్మిది పది గంటలకి శ్రీరామ రథయాత్ర జరుగుతుంది. బృందావన్ గార్డెన్స్లో సామూహికంగా శ్రీరామనామ జపంతో, అలాగే రామనామ సంకీర్తనలు, రాముడి భజనలతో నగర సంకీర్తన కార్యక్రమం ఉంది. అలాగే పన్నెండు గంటల నుంచి రాముని వారిది ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ అవుతుంది. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా లైవ్ టెలికాస్ట్ జరుగుతున్నది. దాంతో అవి కార్యక్రమానంతరం అయోధ్య నుంచి వచ్చిన అక్షతలు ఏవైతే ఉన్నాయో వాటిని అందరి భక్తుల మీద శిరస్సును ధరించి తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకుని వెళ్తారు. దానికి కంటిన్యూషన్గా సాయంత్రం పూట రాముల వారిది పట్టాభిషేక కార్యక్రమం, అభిషేక కార్యక్రమాలు, అలాగే దీపోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ ఇటువంటి మహోత్తర కార్యక్రమంలో guntur నగ నగర ప్రజలందరూ వేంచేసి ఇటువంటి మహత్కార్యాన్ని అందరూ కలిసి జరిపించవలసిందిగా కోరుతున్నాం.